ఎవరి మనసునైనా తమ అధీనంలో పెట్టుకునేవి ఉన్నవి. అవేంటంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు. వీటన్నింటినీ అదుపులో పెట్టుకునేది ఇంకొకటి ఉంది. అదేంటంటే ఏ ఋషులకు తెలియనిది, ఏ దేవుడు చెప్పనిది, భగవద్గీతలో కూడా వివరించనిది, ఒకే ఒక్క మానవుడు సృష్టించినది. అదేనండి డబ్బు, డబ్బు, డబ్బు. ఎవరి మనసునైనా తమ అధీనంలో పెట్టుకునేవి ఉన్నవి. అవేంటంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు. వీటన్నింటినీ అదుపులో పెట్టుకునేది ఇంకొకటి ఉంది. అదేంటంటే ఏ ఋషులకు తెలియనిది, ఏ దేవుడు చెప్పనిది, భగవద్గీతలో కూడా వివరించనిది, ఒకే ఒక్క మానవుడు సృష్టించినది. అదేనండి డబ్బు, డబ్బు, డబ్బు.